ఇటీవల నాంపల్లి బచ్చాస్ ఫర్నిచర్ షాప్లో జరిగిన అగ్ని ప్రమాదం మరవక ముందే మరో ప్రమాదం చోటు చేసుకుంది. నాంపల్లి FSL కార్యాలయంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పలు కీలక కేసులకు సంబంధించిన ఎవిడెన్స్ ఈ ల్యాబ్లోనే ఉన్నట్లు తెలుస్తోంది. ఇటీవల నాంపల్లి బజాజ్ ఫర్నిచర్ షాప్లో జరిగిన అగ్ని ప్రమాదం మరవక ముందే మరో ప్రమాదం చోటు చేసుకుంది. నాంపల్లి FSL కార్యాలయంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. పలు కీలక కేసులకు సంబంధించిన ఎవిడెన్స్ ఈ ల్యాబ్లోనే ఉన్నట్లు తెలుస్తోంది. రైట్, ఇక అగ్ని ప్రమాదానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్.
ఎస్ ఇది అయితే నాంపల్లిలోని తెలంగాణ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో శుక్రవారం ఉదయం అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఉదయం పది గంటల సమయంలో ల్యాబ్ లో మంటలు చెలరేగడంతో సమాచారం అందుకున్నటువంటి సెంట్రల్ జోన్ డీసీపీ శిల్పవల్లి కూడా అయితే సంఘటన స్థలానికి వెళ్లారు. అప్పటికే ఆ ఐదు ఫైర్ ఇంజన్లతోని ఆ యొక్క మంటల్ని ఆపే ప్రయత్నం కూడా చేశారు. ఆ యొక్క మంటలు అనుకోకుండా అయితే ప్రాథమికంగా అయితే షార్ట్ సర్క్యూట్ కారణంగానే ఆ వచ్చాయంటూ కూడా చెప్తూ ఉన్నటువంటి పరిస్థితిని చూస్తున్నాము. అయితే మంటలు అదుపులోకి వచ్చాక అక్కడ ఫోరెన్సిక్స్ ఆ ల్యాబ్ లో అయితే మొత్తం టోటల్ గా కూడా క్లూస్ కూడా సేకరించారు. అయితే ఈ సంఘటన జరిగి అయితే ప్రమాదవశాత్తు జరిగిందా లేదా ఏ కోణంలో జరిగింది అనే కోణంలో కూడా దర్యాప్తునైతే చేస్తున్నారు. అదే సమయం లోపల అయితే central zone D C P short circuit కారణంగానే ప్రమాదం జరిగినట్టుగా కూడా ఆ ప్రాథమిక నిర్ధారణగా వచ్చారు. అయితే ఆ నేర పరిశోధనకు సంబంధించినటువంటి కీలక ఫైలు అయితే ఎవిడెన్స్ నిల్వ చేసే ల్యాబొరేటరీ ఇదే కావడం చేత ఘటన ప్రాధాన్యం సంతరించుకుంది అంటూ కూడా తెలుస్తుంది. ఏ వస్తువులు పూర్తిగా కాలిపోయాయన్న దానిపైన ఇంకా స్పష్టత లేదంటూ కూడా డీసీపీ తెలిపారు. అదే మొదటి అంతస్తులో కంప్యూటర్స్ ఉండగా మొత్తం ఆ ఐదు ఫైర్ ఇంజన్ల సాయంతో మంటలను పూర్తిగా అదుపులోకి తీసుకొని వచ్చామంటూ కూడా వెల్లడించారు. ఈ ఘటనలో ల్యాబ్ లో పనిచేస్తున్న ఓ వార్డు బాయ్ మంటలను గమనించి ఆపే ప్రయత్నం చేయగా స్వల్పంగా గాయపడినట్టుగా కూడా తెలిపింది. అయితే అతడు వెంటనే వన్ not eight ambulance ద్వారా ఆసుపత్రికి తరలించినట్టుగా కూడా సమాచారం అయితే వస్తుంది. ప్రమాదం జరిగిన సమయంలో ల్యాబ్ లో నలుగురు ఉద్యోగులు ఉండగా వారు మంటలను గుర్తించి సురక్షితంగా బయటికి వచ్చినట్లు కూడా అధికారులు తెలిపారు. అయితే అగ్నిమాపక శాఖ అధికారి ఆయన మాట్లాడుతూ కూడా ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు సమాచారం అందడంతో వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నామంటూ కూడా తెలిపారు. మొదటి అంతస్తులో వివిధ కేసులకు సంబంధించినటువంటి సీజెడ్ ప్రాపర్టీ విభాగంలో ప్రమాదం సంభవించిందంటూ కూడా చెప్తూ ఉన్నారు.
Right
ఆ ప్రమాదంలో విలువైన హార్డ్ డిస్కులు, కీలక డాక్యుమెంట్లు కూడా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అవన్నీ కూడా అగ్నికి ఆహుతయ్యాయంటూ కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రెండవ అంతస్తులో ఉన్నటువంటి కెమికల్ ల్యాబ్ పూర్తిగా సురక్షితంగా ఉందని, అక్కడ ఎలాంటి ప్రమాదం జరగలేదంటూ కూడా అధికారులు స్పష్టం చేశారు. మొదటి అంతస్తులో ఉన్నటువంటి ఆ సెన్సిటివ్ ప్లాస్టిక్ వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం కూడా కాలిపోయినట్టుగా కూడా సమాచారం అయితే వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఇలాంటి అగ్ని ప్రమాదాలు జరిగిన వెంటనే కూడా స్పందించడం జరుగుతుంది అంటూ కూడా చెప్తూ ఉన్నారు. రాబోయే ఎండాకాలం దృష్టిలో ఉంచుకొని అన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఏవైతే ఉంటాయో వాటికి అన్నిటికీ కూడా ఆ సేఫ్టీ, ఫైర్ సేఫ్టీని ఖచ్చితంగా గమనిస్తాము అంటూ కూడా ఆ చెప్తున్నటువంటి పరిస్థితిని చూసుకుంటున్నాం. గతంలో ఆ నాంపల్లిలో ఉన్నటువంటి నాంపల్లిలో కూడా ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు సంభవించిన వాటిని దృష్టిలో ఉంచుకొని ఆ గతంలో కూడా ప్రైవేటు సంస్థలు ఏవైతే ఉంటాయో ప్రైవేటు వ్యాపార సంస్థల పైన కూడా ఈ యొక్క అగ్నిమాపక సిబ్బందితో పాటు ఇటు పోలీస్ శాఖకు సంబంధించి ఇటు హైడ్రాకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఏవైతే నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నాయో వాటిపైన చర్య తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కూడా అన్ని ప్రభుత్వ శాఖల్లో రాబోయే ఎండాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని అన్ని ప్రభుత్వ శాఖలు ఏవైతే ఉంటాయో వాటి లోపల అన్నింటిలో కూడా ఆ యొక్క ఫైర్ సేఫ్టీని ఖచ్చితంగా పాటించే విధంగా చూస్తామంటూ కూడా ఈ విధంగా కరెంట్ షార్ట్ సర్క్యూట్ లో రావడం వలన కూడా ఇబ్బందులకు గురవుతుంది. కాబట్టి ఆయా విద్యుత్ శాఖ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మొత్తంగా కూడా అయితే షార్ట్ సర్క్యూట్ల బారిన పడకుండా కూడా అవేర్నెస్ కూడా నిర్వహిస్తామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అదే ఆస్తి నష్టం జరిగినట్టుగా కూడా సమాచారం వస్తుంది, కానీ ఆ ఎలాంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు అంటూ కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. అయితే ఆ దాంట్లో కొన్ని డాక్యుమెంట్స్, విలువైన documents కానీ కొన్ని ఆ కంప్యూటర్ కు సంబంధించిన వస్తువులు కాలిపోవడం జరిగిందంటూ కూడా చెప్తున్నారు.
Right
ఏ విధమైన కాలిపోయినాయి అనేది అయితే ఇంకా స్పష్టత రావాల్సి ఉంది.
right thank you Praveen.